ఈ వాచ్ బాగున్నది, ఎక్కడి నుంచి తెచ్చిండ్రు ఇది? మంచి కాస్ట్లీ పడుతుంది వాచ్.
తెలిసిన కాడనే.
అవునా?
చాలా తక్కువ ధర ఆఫర్లు ఉన్నాయంట, చూడాలి.
అవునా?
అట్లే బ్లూటూత్ కూడా చూడు. సౌండ్.
అరే బ్లూటూత్, అరే బాగుందిరు.
తక్కువ ప్రైజ్లో వస్తుంది ఆడ.
ఈ బాక్స్తో చాలా కాస్ట్లీ ఉన్నాయి, ఎంత పడ్డది ఇది?
చాలా తక్కువనే, ఆఫర్లు బాగున్నాయి అక్కడ.
అయితే ఇది మన ఛానల్లో పెట్టేసి మన పిల్లలు చాలా మంది చూసి తీసుకుంటారు.
తప్పకుండా పెడతా.
మన ఛానల్లో పెట్టేసి అందరు చూసిన వాళ్ళు, మా వాళ్ళు కానీ బయట వాళ్ళు అంతా, మా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ తక్కువ ధరతో పడుతుంది, అందరు పోయి తీసుకోండి.
హాయ్ మామా.
హాయ్ మామా.
ఫోన్ చేసి రమ్మన్నావు.
కొత్త స్టాక్ వచ్చింది మామ, కొత్త స్టాక్, కొత్త ఆఫర్లు అన్నీ.
అవునా? మన సబ్స్క్రైబర్లకి ఎక్స్ప్లెయిన్ చేస్తావా మరి?
చేద్దాం.
మరి ఆఫర్లు మాత్రం ఇవ్వాలి కంపల్సరీ.
అన్ని ఆఫర్సే.
అవునా?
Hi friends, welcome to SMK ELECTROWORLD. మన షాప్ అడ్రస్ వచ్చేసి వరంగల్ చౌరస్తా డాల్ఫిన్ హోటల్ స్ట్రీట్లో ఉంటుంది. మన స్పెషాలిటీస్ వచ్చేసి laptop repairing, mobile accessories, smart watches. మన మొబైల్ యాక్సెసరీస్ కంప్లీట్ యాక్సెసరీస్ ఉంటాయి మన దగ్గర. మొబైల్ స్కిన్స్, ఫోటో స్కిన్స్, ఇట్లా మొబైల్ బ్యాక్ సైడ్ స్కిన్స్ వేస్తాం మన దగ్గర. స్మార్ట్ వాచెస్ కంప్లీట్ ఉంటాయి మన దగ్గర. ప్రతిదీ మన దగ్గర హోల్సేల్ ఉంటుంది. బయట రేట్ కంటే మన దగ్గర కంప్లీట్ హోల్సేల్లో ఉంటాయి. మన దగ్గర స్మార్ట్ వాచెస్ వచ్చేసి స్టార్టింగ్ 500 నుంచి స్టార్ట్ ప్రైజెస్. స్మార్ట్ వాచెస్ 500 నుంచి స్టార్ట్ అవుతాయి. మన దగ్గర drones, Bluetooth speakers, ear pods ఉంటాయి మన దగ్గర. ఇయర్ పాడ్స్ వచ్చేసి 250, 650, ఇలా 850 విత్ ANC తోటి 1500 ఈ రేంజ్లో మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర స్పెషల్ కాంబో ఆఫర్ ఉంది. Smart watch with case and complete 7 straps ఇస్తున్నాం మనం. మన దగ్గర 3 to 4 varieties ఉన్నాయి. మీకు కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ వస్తాయి. ఓన్లీ మీకు ఇది 1500లో ఇస్తున్నాం. 1500లో మీకు 7 స్ట్రాప్స్ విత్ వాచ్ అయితే ఎవరు ఇవ్వరు. మన దగ్గర స్పెషల్ ఆఫర్ ఉంది ఇది. ఇంకొక ఆఫర్ ఫ్రెండ్స్, బయట మనకు డ్రోన్ అండ్ ఎయిర్పాడ్స్ 2999కి రన్ అవుతుంది ఆఫర్. మన దగ్గర స్పెషల్ ఏంటంటే మన దగ్గర ఇంకోటి యాడ్ చేసి T900 smart వాచ్ని మనం సేమ్ కాంబోలో ఇస్తున్నాం. 2999కి 3 ఐటమ్స్ ఇస్తున్నాం మనం, ఓన్లీ 2999కి. కాకపోతే ఇది limited time offer, first come first serve అన్నట్టు. మీరు ఎవరు ముందు వస్తే వాళ్ళకే అవి సర్వ్ అవుతాయి. ఓన్లీ లిమిటెడ్ టైం ఆఫర్ అది. మన దగ్గర స్పెషల్ ఐటమ్ ఉంది, ఇది ఆస్ట్రోనాట్, మనకు గెలాక్సీ వ్యూ లాగా వస్తుంది. ఇది లివింగ్స్ రూమ్లో మన చిల్డ్రన్ బెడ్రూమ్స్లో యూజ్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది. చిల్డ్రన్స్ బాగా లైక్ చేసే ఐటమ్. బయట మనకి ఇది 2000 రన్నింగ్ అవుతుంది ప్రైస్. కాకపోతే మన దగ్గర ఓన్లీ 999కే ఇస్తున్నాం ఆఫర్. ఇది కూడా limited time offer, first come first serve. మన దగ్గర కస్టమైజ్ ఫోటో స్క్రీన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లా కంప్లీటెడ్ మీకు కస్టమైజ్డ్ మీ ఫొటోస్ మీకు మొబైల్ పైన ప్రింట్ అవుతాయి. ఇలా ఇలా మీకు ఫోటో పౌచెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఆర్డర్ పైన తెప్పిస్తాం. మొబైల్సే కాకుండా మనకు ల్యాప్టాప్ కూడా కంప్లీట్ ప్రొటెక్షన్ ఇస్తాం. మీకు స్క్రాచెస్ ఇట్లా ఏం పడకుండా ఇట్లా కంప్లీట్ 360 డిగ్రీ మీకు స్క్రాచ్ ప్రూఫ్ ప్రొటెక్షన్ ఇస్తాం. ఇట్లా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఐటమ్స్ ఉన్నాయండి మన దగ్గర. ట్రైపాడ్, మనకు సెల్ఫీ స్టిక్, ఇలా మైక్ ఉంది, Boya M1 and TikTok mics ఉన్నాయి మన దగ్గర. గింబుల్స్, గోప్రోస్ ఇవన్నీ ఆర్డర్ పైన కూడా మనం తెప్పిస్తాము. మన దగ్గర cable protectors, audio jacks, cable protections, key chains, selfie remotes and speaker meshes and the wire cables and 3-in-1 cables, V8 cables, C type cables, AirPods cases, leather cases, watch cases and lens protectors and PUBG players కోసం మన దగ్గర స్లీవ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఓటీజీ కేబుల్స్, ఓటీజీ అన్ని మోడల్ ఓటీజీ కేబుల్స్ మన దగ్గర ఉన్నాయి. Watch straps and car accessories కూడా మన దగ్గర ఉన్నాయి. Solar accessories, car chargers, car mobile holders and ఇది మన దగ్గర స్పెషల్ ఐటమ్ అండి. ఇది ఇప్పుడు మనకు ఇన్స్టాలో ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది ఐటమ్ ట్రెండింగ్లో ఉంది మన దగ్గర. ఇది బయటతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర 50% ప్రైస్కే దొరుకుతుంది. మనకు ఆన్లైన్లో 1200 1300 ప్రైస్లో అవైలబుల్ ఉంది. మన దగ్గర ఓన్లీ 600లో మనం ఇది ప్రొవైడ్ చేస్తున్నాం మీకు. కేబుల్స్ కూడా మన దగ్గర హోల్సేల్ సప్లై ఉంది మన దగ్గర. మనం ప్రీవియస్గా నేను యాపిల్లో వర్క్ చేశాను 2 years back. మన దగ్గర కంప్లీట్ సేల్స్తో పాటు సర్వీస్ కూడా ఉంది. Laptop, smart gadgets, smart watches and neck bands. Neck bands కూడా మనం రిపేర్ చేస్తాం. AirPods, power banks, complete smart gadgets అన్ని రిపేర్ మన దగ్గర ఉంది. ల్యాప్టాప్ కూడా మనం హోమ్ సర్వీస్ ఇస్తున్నాం. ల్యాప్టాప్, డెస్క్టాప్స్ కంప్లీట్ మనం హోమ్ సర్వీస్ ఇస్తాం. మన దగ్గర చాలా యాక్సరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే అవన్నీ కలిపి వీడియోలో నేను కవర్ చేయలేకపోతున్నాను. మీరు మన దగ్గర ఐటమ్స్ అని తెలుసుకోవాలనుకుంటే స్టోర్కి విజిట్ చేయండి. కన్ఫర్మ్ థ్రిల్ ఫీల్ అవుతారు, ప్లస్ మళ్ళీ చాలా సాటిస్ఫై అవుతారు. మన దగ్గర ఐటమ్స్ చూసి మీరు చాలా సాటిస్ఫై అవుతారు.
మామ, మా సబ్స్క్రైబర్స్కు డిస్కౌంట్.
డిస్కౌంట్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కన్ఫర్మ్ సాటిస్ఫాక్షన్ తోటి మీ ఇంటికి వెళ్తారు.
ఈ షాప్ కాడికి వెళ్ళి నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే ఆడికి పోయి నా పేరు చెప్పండి, తక్కువ ధర ఇంకా తక్కువ ధర చేసి ఇస్తాడు. షాప్ మా ఫ్రెండ్ వాళ్ళదే, మా చాలా దగ్గర వాళ్ళది. మీరు ఆ షాప్ కాడికి పోయి నా పేరు చెప్పండి.